కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, ఆలా శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా Kavali డివిజన్ ప్రైమరి హెల్త్ కేర్ ప్రోవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఆధ్వర్యంలో ప్రజా వైద్యులు doctor N Prabhakar Naidu, doctor Nalini Padma, doctor K Rohit, Shrimati V Nagabhargavi, doctor K ఆనంద్లను కలుసుకొని దుస్సాలువ పుష్పగుచ్చంతో ఘనంగా సత్కరించి డాక్టర్స్ డే శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడమైంది. పై కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కొంతమంది వైద్యులను డాక్టర్స్ డే రోజున సత్కరించుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా ఈ రోజు నలుగురు వైద్యులను సత్కరించుకోవడం జరిగింది. పై కార్యక్రమంలో అధ్యక్షులు కావలి డివిజన్ అధ్యక్షులు పివి రమణయ్య, కార్యదర్శి ఎస్కే జిలానీ బాషా, ఆర్ఎంపీ అధ్యక్షులు ఎంవి మధుసూదన్ రావు, గౌరవ అధ్యక్షులు SK Basha, Ghantasala Ramachandraiah, red cross Raviprakash, GVV Harinath, Subrahmanyam, PRO Anand తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్స్ డే జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా పిఎంపి ఆర్ఎంపి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు పివి రమణయ్య గారు, దామా మసూదన గారు, ప్రధాన కార్యదర్శి జిలానీ గారు, బివి సుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల రామచంద్రయ్య గారు, నేను స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షుని భాషాని, మేమందరం కలిసి కావలిలో ప్రజా వైద్యులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, 24x7 ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ఎంతోమంది జీవితాల్లో ఆరోగ్యాలు కాపాడుతూ వారి జీవితాలు వెలుగు నింపినటువంటి ప్రజా వైద్యులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారిని, అదేవిధంగా గైనకాలజిస్ట్ డాక్టర్ నళి పద్మ గారు, అదేవిధంగా డాక్టర్ ఆనంద్ గారు, అదేవిధంగా డాక్టర్ రోహిత్ గారు, వీళ్ళ నలుగురిని ప్రతి సంవత్సరంలాగే కొంతమంది డాక్టర్ని ఎన్నుకొని వాళ్ళని మా అసోసియేషన్ ద్వారా సన్మానం చేయటం ఆనవాయితీగా వస్తుంది. వారికి దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని, ముఖ్యంగా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఇదే విధంగా చిరునవ్వుతో వారి స్థానంలో కూర్చొని ప్రతిరోజు ఎంతోమంది పేదలకు వాళ్ళ ఆరోగ్య విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా కొనసాగిస్తూ వారికి ఆ శక్తి, యుక్తి, భక్తి ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ మా యొక్క డాక్టర్ల, గ్రామీణ వైద్యుల వారి యొక్క ప్రేమాభిమానాలు వాళ్ళకి మెండుగా ఉండాలని కోరుకుంటూ డాక్టర్ ప్రభాకర్ నాయుడు ఆయురారోగ్యత అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వారికి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.